Mani dvieepa varnana. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనస్సులలో కొలువైయుండి సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంతర సుందర సువర్ణ పూలు, అజ అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే అనిపించే మణిదీపం, దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు, మధుర మధురమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామతల్లులు, వరాలను సగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగులు జిలుగులు మణిదీపానికి మహానిధులు. కంచుగోడల ప్రాకారాలు, రాగిగోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ పరోప సరోవరాలు, పంచలోహ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు, సర్వశుభప్రద శిక్షాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమనులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు, సూర్యకాంతి శిలామగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాలి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందర గదులు, అనంతదేవి పరిచారకులు, గోమేదకమణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రములంత అనంత నిధులు, యక్షకిన్నర కింపురుషాసులు, నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లాయ లయకారమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలముల దివ్యాశ్రములు దివ్య పురుషుల ధీరమాతలు దివ్య జగముల దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణిరత్నయమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు వ్రాలసాలము అనేక శక్తులు సంతాన సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరాత్రులు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిదీశానికి మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నింటిపైన సర్వలోకమును లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరికి అది శాశ్వత స్థానం. చింతామణిల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీశే మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్టం అష్ట సంపదల తులతూగేను. నూతన గృహము కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలకు తులతూగేను. శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపం. దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం.